Jammikunta municipal పరిధిలో పురాతనమైన వైకుంఠధామం జమ్మికుంట నడిబొడ్డున జమ్మికుంట దాదాపుగా ఎయిటీ పర్సెంట్ కూడా ఈ వైకుంఠ ధామానికే రావటం జరుగుతుంది. ఈ వైకుంఠ ధామం గతంలో పెద్దలు మరి విశ్వనాథ శెట్టి గారు, డాక్టర్ రాజేశ్వర గారు, మరి వీళ్ళ ఒక చాలామంది గ్రూపుగా ఏర్పడి ఆనాడు కొన్ని ఏళ్ళ కిందనే వాళ్ళు మన జమ్మికుంట నడిబొడ్డులో కూడా ప్రజలకు ఇబ్బంది అవుతుందని మరి దాతల చేత వాళ్ళు కాలక్రమేణా పది గుంటలు ఐదు గుంటలు అన్నీ తయారు చేసి ఒక ఎకరం తయారు చేసిన ఘనత మరి వీళ్ళందరికీ దక్కింది. ఈరోజు మరి ఇది ప్రైవేట్లో ఉన్నది కాబట్టి మున్సిపల్ నుంచి డబ్బులు పెట్టరాదని మేము ఆలోచన చేసి మరి చంద్ర విశ్వనాథం గారిని, డాక్టర్ రాజేశ్వర గారిని వీళ్ళందరినీ కూడా కూర్చున్నప్పుడు అడిగిన తర్వాత మీరు మా మున్సిపల్ కమిషనర్ గారి పేరు మీద చేస్తే మేము ఫండ్ పెట్టేస్తుంది కాబట్టి మీరు చేయమంటే కూడా వాళ్ళు మంచి మనసుతో కూడా వచ్చి మున్సిపల్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మా గౌరవ సభ్యులు అందరం కూడా ముప్పై మంది కూడా కలిసి యాభై లక్షల రూపాయలు కూడా ఈ రుద్రభూమికి కేటాయించడం జరిగింది. ఈ యాభై లక్షలు జరుపుకున్నా కూడా ఇంకా ముందు కూడా పెట్టే ఆలోచన మేము కావచ్చు, ఇంకో పాలక వర్గం వచ్చినా పెట్టే దిశగా ఉంటుంది. మేము మాత్రం గౌరవ మా ముప్పై ముప్పై కౌన్సిలర్లు అందరూ కూడా అడగగానే లేదు మనది పెట్టాలని ఆశతో ఈరోజు యాభై లక్షలు పెట్టి భూమి పూజ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఇది నాయన చెరువు నుంచి వచ్చే మత్తడి డ్రైనేజ్ అంతా కూడా నీళ్ళంతా కూడా నీళ్ళు పోతాయి కాబట్టి ఇక్కడంతా కూడుకుపోయి ఇదంతా చెట్ల చేలతోని మన చిమ్మ ఏర్పడి మరి నీళ్లు బయటకు వస్తున్నాయి కాబట్టి ఆ నీళ్లు కూడా యథావిధిగా వెళ్ళిపోయేటట్టు కూడా మరి డ్రైనేజ్ కూడా కొంచెం వెడల్పు వేసి కాలం కూడా వెడల్పు వేస్తాం. కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరూ కూడా ప్రత్యేక అభినందనలు ఇస్తున్నారు. జై హింద్, జై తెలంగాణ.